Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. దేశవ్యాప్త హిందూ దేవాలయాల్లో జరిగే విశేషాలను ఆవిష్కరించే ఆధ్యాత్మిక సమాచార వేదిక గుడిగంటలు కార్యక్రమానికి స్వాగతం. అంబేద్కర్ కోనసీమ జిల్లా వాడపల్లి గ్రామంలో కోనసీమ తిరుమలగా ఖ్యాతిగాంచిన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో స్వర్ణ శిఖర ప్రతిష్ఠా మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. ఆలయ అర్చకులు, వేద పండితుల ఆధ్వర్యంలో ఈ ఉత్సవాన్ని ఎంతో ఘనంగా నిర్వహించారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా వాడపల్లి గ్రామంలో కోనసీమ తిరుమలగా ఖ్యాతిగాంచిన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో స్వర్ణ శిఖర ప్రతిష్ఠా మహోత్సవము ఆలయ అర్చకులు, వేద పండితుల ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా జరిగింది. దీనితో పాటు ఉప ఆలయాలుగా ఉన్న శ్రీ కాశీ విశ్వేశ్వరులకు, శ్రీ గోపాలస్వామి, శ్రీ మహాలక్ష్మి అమ్మవార్లకు స్వర్ణ కలశ ప్రతిష్ఠ జరిగింది. దాతల సహకారంతో ప్రతిష్టాపన మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. కార్యక్రమంలో ఆలయ ఉప కమిషనర్ భూపతిరాజు, వెంకట సత్యకిషోర్ కుమార్, చైర్మన్ రుద్రరాజు రమేష్ రాజు, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
ఎవరున్నారు మా ఫోటో తీయడానికి? పైన ఎవరున్నారు? చిన్న కృష్ణ గారు ఉన్నారా?
గోవిందా గోవిందా
నవనారసింహస్వామి క్షేత్రాలలో ఒకటైన జగిత్యాల జిల్లా ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలో వైభవంగా బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి ఆలయంతో పాటు అనుబంధ ఆలయాలను విద్యుత్ దీపాలతో అలంకరించారు. అంకురార్పణ, కలశపూజ, కంకణధారణ, అర్చకులకు దీక్ష వస్త్రాల బహుకరణ వంటి కార్యక్రమాలను ఘనంగా నిర్వహించారు. జగిత్యాల జిల్లా ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలో బ్రహ్మోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి ఆలయంతో పాటు అనుబంధ ఆలయాలను విద్యుత్ దీపాలతో అలంకరించారు. ఆలయం సమీపంలో బయట ప్రత్యేక క్యూలైన్లు ఏర్పాటు, చలువ పందిళ్లు, తాగునీటి వసతి, భక్తుల రద్దీకి అనుకూలంగా లడ్డూ ప్రసాదాల తయారీ చేశారు.
తే మంగళం. సురవర సంస్కృత నీరాజనం
వైజ్ఞాచార్యుల ఆహ్వానం, అంకురార్పణ, కలశపూజలు, కంకణధారణ, అర్చకులకు దీక్ష వస్త్రాల బహుకరణ వంటి కార్యక్రమాలను ఘనంగా నిర్వహించారు. స్థానిక చింతామణి చెరువు వద్ద గల పుట్టబంగారం వేదిక వద్ద మృత్తిక సంగ్రహణ పూజా కార్యక్రమాలు నిర్వహించి మృత్తికను ఆలయానికి తీసుకువెళ్లారు. ప్రసిద్ధ పుణ్యక్షేత్రం యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా శ్రీ స్వామి అమ్మవారు కాళీయ మర్దన అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా శ్రీ స్వామి అమ్మవారు కాళీయ మర్దన అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయ మండపంలో స్వామి అమ్మవార్లను ప్రత్యేకంగా అలంకరించి తిరుమాడ వీధుల్లో మంగళ వాయిద్యాలు, వేదమంత్రాల నడుమ ఊరేగించారు. ప్రతి సంవత్సరం ఆనవాయితీ మాదిరిగా శ్రీ తిరుమల తిరుపతి దేవస్థానం తరపున ఆలయ డిప్యూటీ ఈవో మరియు అర్చకులు పట్టువస్త్రాలు, ముత్యాల తలంబ్రాలను యాదగిరిగుట్ట ఆలయ ఈవో, చైర్మన్, ప్రధాన అర్చకులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. చిత్తూరు జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రం కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారిని కంచి పీఠాధిపతి శ్రీ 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 విజయేంద్ర సరస్వతి శంకర ఆచార్యుల వారు దర్శించుకున్నారు. ఆలయ పాలక మండలి చైర్మన్, ఆలయ ఈవో శ్రీ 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 విజయేంద్ర సరస్వతి శంకర ఆచార్యుల వారికి ఘన స్వాగతం పలికారు. చిత్తూరు జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రం కాణిపాకం స్వయంభువుగా వెలసిన శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారిని కంచిపీఠాధిపతి శ్రీ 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 విజయేంద్ర సరస్వతి శంకర ఆచార్యుల వారు దర్శించుకున్నారు. వారికి ఆలయ పాలక మండలి చైర్మన్, ఆలయ ఈవో ఘనంగా స్వాగతం పలికారు. పాలాభిషేకం, మహాహారతి వంటి సేవలలో ప్రత్యేక దర్శనాన్ని కల్పించారు. అనంతరం శంకరాచార్యుల వారు ఆలయం పునర్నిర్మాణం, ఆలయ అభివృద్ధికి సంబంధించిన వివరాలు అడిగి తెలుసుకున్నారు. తరువాత మీడియాతో మాట్లాడారు. దక్షిణ కైలాసంగా పేరుగాంచిన ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఉత్సవాల్లో భాగంగా ఆలయంలో అలంకార మండపం వద్ద సోమస్కందమూర్తి జ్ఞాన ప్రసూనాంబ ఉత్సవమూర్తిని ఆభరణాలతో, పుష్పాలతో చక్కగా అలంకరించారు.
దక్షిణ కైలాసంగా పేరుగాంచిన ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీకాళహస్తీశ్వర దేవస్థానంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఆలయంలో అలంకార మండపం వద్ద సోమస్కందమూర్తి జ్ఞాన ప్రసూనాంబ ఉత్సవమూర్తిని ఆభరణాలతో, పుష్పాలతో చక్కగా అలంకరించారు. సింహవాహనంపై స్వామివారు, కామధేను వాహనంపై అమ్మవారు మేళతాళాలతో మాడవీధుల్లో భక్తులకు దర్శనమిచ్చారు.
నమః శివాయ నటేశ్వరాయ ఉమావరాయ నమో నమస్తే. ఉమావరాయ నమో నమస్తే.
దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీముఖలింగం క్షేత్రంలో చక్రతీర్థ స్నానాలు ఘనంగా జరిగాయి. పవిత్ర వంశధార నదీ తీరంలో జరిగిన చక్రస్నానాలకు ఉత్తరాంధ్రతో పాటు పొరుగున ఉన్న ఒరిస్సా రాష్ట్రం నుంచి కూడా భారీగా భక్తులు తరలివచ్చారు. శివనామస్మరణతో వంశధార నదీ తీరం మారుమ్రోగింది.
భో శంభో శివ శంభో స్వయంభో, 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 భో శంభో శివ
శ్రీకాకుళం జిల్లాలోని శ్రీముఖలింగం క్షేత్రంలో జరిగిన చక్రతీర్థ స్నానాలతో పవిత్ర వంశధార నదీ తీరం పులకరించింది. మధ్యాహ్న సమయంలో శ్రీముఖలింగేశ్వర స్వామి ఆలయం నుండి ఉత్సవమూర్తులను ఊరేగింపుగా మిరియాబిల్లి రేవు వద్ద ఉన్న వంశధార నదీ తీరానికి తీసుకువచ్చారు. అనంతరం నదీగర్భంలో వేద మంత్రోచ్చరణలతో భక్తజన సందోహం నడుమ స్వామివారి ఉత్సవమూర్తులకు పవిత్ర చక్రతీర్థ స్నానాలు ఆచరించారు. మిరియాబిల్లి రేవు వద్ద నదిలో స్వామివారికి చక్రతీర్థం నిర్వహించగా దానికి దిగువన భాగాన వేలాదిగా తరలివచ్చిన భక్తులు పవిత్ర నదీ జలాల్లో పుణ్యస్నానాలు ఆచరించారు. ప్రముఖ శైవక్షేత్రమైన శ్రీముఖలింగం క్షేత్రంలో ప్రతి ఏటా నిర్వహించే ప్రముఖ ఘట్టం స్వామివారి చక్రతీర్థ స్నానాలు. స్వామివారి చక్రతీర్థ స్నానం నిర్వహించిన నదీ జలాల్లో పుణ్యస్నానాలు ఆచరించడం ద్వారా తమ పాపాలు తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. వంశధార నదీతీరం శివనామస్మరణంతో మారుమ్రోగింది. భక్తజన సందోహంతో నిండిపోయింది. మిరియాబిల్లి రేవుకు ఎగువ వరకు పరవళ్లు తొక్కుతూ వచ్చిన వంశధార నదీ జల ప్రవాహం అక్కడ నుండి జనప్రవాహంగా మారిపోయింది. కనుచూపు మేర నదీ తీరం మొత్తం భక్తులతో నిండిపోయింది.
గమగమభూతా ప్రపంచరహిత నిర్గుణ పరబ్రహ్మ స్వరూప గమ గమ భూత ప్రపంచరహిత నిజ గుహ నిహిత నిధాంత అనంత నిజ గుహ నిహిత నిధాంత అనంత ఆనంద అతిశయ అక్షయలింగ.
శ్రీశైలం శ్రీ భ్రమరాంబికాదేవి అమ్మవారికి దేవస్థానం ఏప్రిల్ 26న వార్షిక కుంభోత్సవం నిర్వహించనుంది. కుంభోత్సవానికి సాత్విక బలిగా ఆరంభ ప్రతీకగా దేవస్థానం ఆధ్వర్యంలో కొబ్బరి, గుమ్మడి, నిమ్మకాయలు సమర్పించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు, అర్చకులు, సిబ్బంది పాల్గొన్నారు. నంద్యాల జిల్లా శ్రీశైలం శ్రీ భ్రమరాంబికాదేవి అమ్మవారికి దేవస్థానం ఏప్రిల్ 26న వార్షిక కుంభోత్సవం నిర్వహించనుంది. ఈ నేపథ్యంలో చైత్రమాసం పౌర్ణమి తరువాత వచ్చే మంగళవారం కానీ శుక్రవారం కానీ ఏది ముందుగా వస్తే ఆ రోజున కుంభోత్సవం నిర్వహించటం దేవస్థానం ఆనవాయితీ. ఈ సంవత్సరం జరిగే కుంభోత్సవానికి సాత్విక బలిగా ఆరంభ ప్రతీకగా దేవస్థానం ఆధ్వర్యంలో కొబ్బరి, గుమ్మడి, నిమ్మకాయలు సమర్పించారు. ఉదయం శ్రీ స్వామివారి ఆలయంలో విధులు నిర్వహించే ఉద్యోగి అమ్మవారికి కుంభహారతి ఇవ్వటం జరిగింది. అయితే మహాశివరాత్రి తరువాత వచ్చే ప్రతి మంగళ, శుక్రవారాల్లో కొబ్బరికాయలు రాసులుగా పోసి పసుపు కుంకుమలతో ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారి సింహ మండపం వద్ద సాత్విక బలి సమర్పించటంతో లోక కళ్యాణం జరుగుతుందని ఆలయ అర్చకులు తెలిపారు. అలానే ఏప్రిల్ 26న అమ్మవారికి వార్షిక కుంభోత్సవం ఘనంగా నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు, అర్చకులు, సిబ్బంది పాల్గొన్నారు.
అనంతపురం జిల్లా ఉరవకొండలోని గవిమఠం శ్రీ చంద్రమౌళీశ్వర స్వామివారి రథోత్సవం వేలాది మంది భక్తుల కోలాహలాల నడుమ నేత్రపర్వంగా జరిగింది. రథోత్సవానికి భారీగా భక్తులు తరలిరావటంతో గవిమఠ ప్రాంగణం కిటకిటలాడింది. రథోత్సవం సందర్భంగా గవిమఠం పీఠాధిపతి శ్రీ చెన్నబసవ రాజేంద్ర స్వామి ఆధ్వర్యంలో అర్చకులు తెల్లవారుజాము నుండే శ్రీ చంద్రమౌళీశ్వర స్వామికి, గవి సిద్ధేశ్వరుడికి ప్రత్యేక పూజలు జరిపించారు.
భో శంభో శివ శంభో స్వయంభో, భో శంభో శివ శంభో స్వయంభో, భో శంభో శివ శంభో స్వయంభో.
అనంతపురం జిల్లా ఉరవకొండలోని గవిమఠం శ్రీ చంద్రమౌళీశ్వర స్వామివారి దేవస్థానం వేలాది మంది భక్తుల కోలాహలాల నడుమ నేత్రపర్వంగా జరిగింది. రథోత్సవానికి భారీగా భక్తులు తరలిరావటంతో గవిమఠ ప్రాంగణం కిటకిటలాడింది. రథోత్సవం సందర్భంగా గవిమఠం పీఠాధిపతి శ్రీ చెన్నబసవ రాజేంద్రస్వామి ఆధ్వర్యంలో అర్చకులు తెల్లవారుజామున నుండి శ్రీ చంద్రమౌళీశ్వర స్వామికి, గవిసిద్ధేశ్వరుడికి ప్రత్యేక పూజలు జరిపారు. సాయంత్రం ఉత్సవ విగ్రహాలను ఊరేగింపుగా తీసుకువెళ్లి రథంపై కొలువు తీర్చారు. శాస్త్రోక్తంగా పూజలు జరిపిన అనంతరం అశేష భక్త జనవాహిని చేసిన శివనామస్మరణల మధ్య చంద్రమౌళీశ్వర స్వామివారి మహారథోత్సవం వైభవంగా జరిగింది. భక్తులు పూలు, పండ్లు రథంపై విసిరి తమ మొక్కులను తీర్చుకొని భక్తిని చాటుకున్నారు. స్వామివారి మూల విరాట్ను దర్శించుకునేందుకు భక్తులు బారులు తీరారు.
నిర్గుణ పరబ్రహ్మ స్వరూప.
తిరుమలలో శ్రీవారి సాలకట్ల తెప్పోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. విద్యుత్ దీపాలు, పుష్పాలతో సర్వాంగ సుందరంగా అలంకరించిన తెప్పపై శ్రీ సీతా లక్ష్మణ ఆంజనేయ సమేతంగా శ్రీ సీతారామచంద్రమూర్తి భక్తులకు దర్శనమిచ్చారు.
తిరుమలలో శ్రీవారి సాలకట్ల తెప్పోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. విద్యుత్ దీపాలు, పుష్పాలతో సర్వాంగసుందరంగా అలంకరించిన తెప్పపై శ్రీ సీతాలక్ష్మణ ఆంజనేయ సమేతంగా శ్రీరామచంద్రమూర్తి భక్తులకు దర్శనమిచ్చారు. ముందుగా సాయంత్రం శ్రీ సీతాలక్ష్మణ ఆంజనేయ సమేత శ్రీరామచంద్రుని ఉత్సవమూర్తుల ఊరేగింపు మొదలయ్యింది. ఆలయ నాలుగు మాడవీధుల గుండా పుష్కరిణి వద్దకు చేరుకున్నారు. తొలిరోజు శ్రీ సీతారామలక్ష్మణ ఆంజనేయ స్వామివారు పుష్కరిణిలో తెప్పపై మూడు చుట్లు తిరిగి కనువిందు చేశారు. వేదం, గానం, నాదం మధ్య తెప్పోత్సవం వేడుకగా జరిగింది. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని కన్నులారా స్వామివారిని దర్శించుకున్నారు. శ్రీ సత్యసాయి జిల్లా కదిరిపట్టణంలో వెలసిన శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామివారి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా ఆలయ అధికారులు స్వామివారి కళ్యాణోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు.
కద్రి లక్ష్మీ నరసింహస్వామి గోవిందో, నాలుగు గోపురాల వాడ గోవిందో.
ఓం భవద్వరణం నాదః పుణ్యం పుణ్యాహం వాచయిష్యే సుపుణ్యాహం కరోమి స్వస్తిః ప్రోక్తోయిష్రామయోపవస్థానవోర్ధే దదాతన
వాచ్యత కురుష్వ మహేరణాయ చక్షసే ఉదవేరవ మాతరః.
నః తస్మాదనంగమావహో యస్య.
శ్రీ సత్యసాయి జిల్లా కదిరిపట్టణంలో వెలసిన శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామివారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఆలయ అధికారులు స్వామివారి కళ్యాణోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. ప్రభుత్వం తరపున స్వామి అమ్మవార్లకు జిల్లా కలెక్టర్ పట్టువస్త్రాలు సమర్పించారు. కళ్యాణోత్సవం సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు స్వామివారికి ప్రత్యేకంగా అలంకరించారు. స్వామివారి కళ్యాణం చూడటానికి భక్తులు వేలాదిగా తరలివచ్చారు. ఆలయ ఉన్నత అధికారులు ఆలయ పరిసరాలను ప్రత్యేక విద్యుత్ దీపాలతో అలంకరించారు.
స్వామి గోవిందో, నాలుగు గోపురాల వాడ
ఓం భవద్వరణనాదః పుణ్య పుణ్యాహం వాచయిష్యే సుపుణ్యాహం కరోమి స్వస్తిః ప్రోజ్ఞావోయిశ్రామయోపవస్థానవోర్ధే దదాతన
బాధ్యత పురుష్వ మహేరణాయ ఉదవేరవ మాతరః.
తస్మాదనంగమావహో యస్య.
భక్తుల కొంగు బంగారం, కోరిన కోర్కెలు తీర్చే కొడవటంచ శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి కళ్యాణం వైభవంగా జరిగింది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ధ్వజారోహణం, అశ్వవాహనంపై స్వామివారి ఉత్సవ విగ్రహాలను ప్రతిష్ఠించి మేళతాళాల మధ్య మాడవీధుల్లో ఊరేగించారు.
చిత్తజగురుడా ఓ శ్రీ నరసింహ, బత్తి సేరు మునులు పరికించవయ్యా. చిత్తజగురుడా ఓ శ్రీ నరసింహ, బత్తి సేరు మునులు పరికించవయ్యా. బత్తి సేరు మునులు పరికించవయ్యా.
భూపాలపల్లి జిల్లా రేగొండ మండలం కోచంటలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి కళ్యాణం వైభవంగా జరిగింది. బ్రహ్మోత్సవాల్లో భాగంగా ధ్వజారోహణం, అశ్వవాహనంపై స్వామివారి ఉత్సవ విగ్రహాలను ప్రతిష్ఠించి మేళతాళాల మధ్య మాడవీధుల్లో ఊరేగించారు. పల్లకీ సేవ, ఎదురుకోడు కార్యక్రమాలను నిర్వహించారు. వివిధ రకాల పూలు, విద్యుత్ దీపాలతో అందంగా అలంకరించిన కళ్యాణ మండపానికి స్వామివారి ఉత్సవ విగ్రహాలను చేర్చారు. స్వామివారి కళ్యాణ కార్యక్రమం కన్నుల పండుగ జరిగింది. జిల్లా చుట్టుపక్కల నుంచి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. స్వామివారి కళ్యాణ ఘట్టాన్ని భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో గోవిందనామ స్మరణ చేసుకుంటూ తిలకించారు.
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. గోవిందా గోవిందా. అయం ముహూర్తస్సు ముహూర్తో అస్తు. యజ్ఞస్య ప్రియః యదామేత్యగ్నిర్వదతి తదేతి వాయురాహ తత్ అంతేతి సత్యం చంద్రమాః ఆదిత్య సత్యమోమితి ఆపత్తత్ సత్యమాభరన్న యశో యజ్ఞస్య దక్షిణా.
ఇది ఈనాటి గుడిగంటలు కార్యక్రమం. మరిన్ని ఆధ్యాత్మిక విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.